Hi sisters, welcome back to MJ collection. First time మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి సిస్టర్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఇప్పుడు మన ఛానల్ వచ్చేసి అన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తున్నాను సిస్టర్. ఎవరికైనా ఏదైనా కావాలి అన్నా వాట్సాప్ అయితే చేసేయండి. నేను నాకు పడిన ప్రైస్ కన్నా ఇంకా తక్కువ ప్రైస్కే సేల్ చేసేస్తున్నాను. ఎందుకంటే కలెక్షన్ అనేది క్లియరెన్స్ సేల్ పెట్టేద్దామని చెప్పేసి, మొత్తం క్లియర్ చేద్దామని చెప్పేసి ఉన్నది. ఒక్కొక్క పీసు 2 2 2 పీసెస్ అట్లా ఉన్నాయి. అవన్నీ కూడా క్లియర్ చేసి కొత్త స్టాక్ తెప్పిద్దామని చెప్పేసి ఈ క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేస్తున్నాను. అన్నీ కూడా నాకు పడిన రేటు కన్నా కొన్ని కొన్ని తక్కువకే ఇచ్చేస్తున్నాను సిస్టర్. ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ అలాగే వచ్చేసి మన దగ్గర బాటమ్ వేర్ కలెక్షన్ వచ్చేసి 6 to 7 వరకు ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో మనకి బాటమ్ వేర్ కలెక్షన్ అయితే అన్ని కలెక్షన్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మనకి ఈ టాప్స్తో వచ్చేసి normal tops, umbrella tops, leggings and 3 piece set, 2 piece sets, party wear collection, summer wear collection, Jaipuri cotton, చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మీకు ఏ కలెక్షన్ నచ్చినా సరే ఇప్పుడు మనం పిక్స్ షేర్ చేసినవన్నీ కూడా మన కలెక్షన్లో మన ఛానల్లో ఉన్న కలెక్షన్ అనమాట. మీకు ఇంకా ఏ డౌట్ అన్నా ఉంటే మీకు ఏ సైజ్ కావాలి అన్నా వాట్సాప్ అయితే చేసేయండి సిస్టర్. సైజు, ప్రైజు అండ్ క్లాత్తో పాటు నేను మొత్తం కూడా డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తాను. మీకు నచ్చిన వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. మనకి 5 to 7 days అయితే డెలివరీ టైం వచ్చేసి పడుతుంది సిస్టర్. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో సేల్ చేసేస్తున్నాను, మిస్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ అండ్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఉపయోగపడాలి ఈ కలెక్షన్ అనేది. ఎంత మంచి కలెక్షన్ ఉంది. మీరు ఒక్కసారి ఎంజే కలెక్షన్స్లో పర్చేస్ చేశారు అంటే మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు సిస్టర్స్ అందరూ కూడా. అంత బాగుంటుంది మన కలెక్షన్ వచ్చేసి. ప్రైస్ మీరు పెట్టిన ప్రైస్కి ఇంత మంచి డ్రెస్ వచ్చిందా అని మీరు ఫీల్ అవుతారు సిస్టర్స్. అంత బాగుంటుంది కలెక్షన్. మీరు పెట్టిన ప్రైస్కి ఇంకా 10 రెట్లు ఎక్కువే మంచి కలెక్షన్ వస్తుంది. అంత బాగుంటుంది కలెక్షన్ అనేది. నేను చెప్పడం కాదండి, ఆల్రెడీ తీసుకున్న వాళ్ళందరూ రివ్యూస్ అయితే ఇచ్చారు. అవి కూడా మన ఛానల్లో పోస్ట్ చేశాను. నచ్చిన వాళ్ళు ఉంటే వెళ్ళి మన ఛానల్ విజిట్ చేసింది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకుని మీకు ఏ డౌట్ ఉన్నా వాట్సాప్ అయితే చేసింది sister. Thank you so much for watching.